ఇప్పుడే ఈ తలుపు కొట్టుకుంది, శివగాడు ఉరుకుతుండు. శివానికి ఆసిఫ్ గానికి నమ్ముతలేడు. ఎవరు? Hi guys, welcome back to my YouTube channel. నేను మీ Aziz Devarakonda. నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తున్నాను. అది ఎందుకంటే కొన్ని అప్డేట్స్ అయితే మీకు చెప్పాలి. చాలా రోజులైంది వీడియో తీయక, ఎందుకంటే రంజాన్ నెల అయితే ప్రారంభమైంది. అది కూడా పద్దెనిమిదో ఫాస్టింగ్ ఇది. కొన్ని రోజుల తర్వాత నెక్స్ట్ మంత్ మనకు లెవెన్కి లేదా ట్వెల్వ్కి అయితే ఫెస్టివల్ ఉంటుంది. ఆ రంజాన్ అయిపోయిన తర్వాత మన లదాఖ్ ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. రంజాన్ అయిపోయిన ఒక టూ త్రీ డేస్లోనే స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులైంది, చాలా టైం పట్టింది. ఫాస్టింగ్ ఉండడం వల్ల నేనైతే ఎక్కడికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే సంవత్సరంలో ఉండే వన్ మంత్ ఇది మనకి, నాకైతే. ఎందుకంటే ఈ వన్ మంత్ ఫాస్టింగ్ ఖచ్చితంగా అయితే ఉండాల్సిందే. అందుకే రైడ్ ప్లాన్ అయితే ఎక్కడికి చేయలేదు, వీడియోస్ కూడా చేయలేదు. ఇప్పుడు కూడా వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా రోజుల తర్వాత మన వీడియోస్ యూట్యూబ్లో ఒక్క వీడియో కూడా లేదు, ఇలా అయితే చాలా కష్టం అని ఇంకో ఇప్పుడైతే ఒక వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ మనకి లెవెన్త్ లేదా ట్వెల్త్కి అయితే ఫెస్టివల్ ఉంటుంది. ఆ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్లో ప్లాన్ అయితే పెడతాను. అంటే లదాఖ్ ట్రిప్కి మన గోవా నుంచి అన్న వాళ్ళైతే మేలో స్టార్ట్ అవుతారు అన్నారు. వాళ్ళైతే కొంచెం లేట్ అవుతుంది. నాకైతే ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని నాలో ఆగలేకపోతున్నాను. అయితే మన డ్రీమ్ రైడ్ లదాఖ్ రైడ్ అయితే ఎప్పుడు వెళ్ళాలా అని అంటే నాలో గాయస్ ఇప్పుడే బట్టలు అయితే ఎక్కి వచ్చే వరకు నాకైతే చాలా ఆయాసం వస్తుంది. ఎందుకంటే చూడండి, అంత కింద నుంచి పైకి వచ్చాను, ఒక ఫోర్ ఫ్లోర్. ఇక్కడ నుంచి చూడండి మొత్తం devarakonda వ్యూ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ నెట్ కనెక్షన్ అయితే ఇస్తున్నారు, అందుకే ఇక్కడికి వచ్చినాను. మన కిల్లగుట్ట చూడండి ఇక్కడ నుంచి ఎంత క్లియర్గా కనిపిస్తుంది. అంజిగాడు చూడండి, వైరైరా అంటే ఆడ వీడియోలో ఏడబడుతున్నానని భయపడుతుండ్రు. ఏయిరా కిందికి, జాగ్రత్త, ముడేసాయి, కింద పడితే ఖరాబ్ అవుతుంది వైర్. అది కింది దాకా పోదు, కొంచెం ఇప్పాలి వైరు. అది ఇప్పిన తర్వాత ఇట్లా ముడేసి కిందికి, చాలా కిందికి ఉంది. అట్లా కిందికి వేసేలోపు మళ్ళీ దిగి తెగిపోతుంది. ఇక్కడి నుంచి అయితే వ్యూ మస్తుంది గారా devarakonda. ఎవరు ఎవరితో ఏడుపు అయితే వినిపిస్తుంది, ఎవరో చెప్పాలి.
హలో, कौन हूँगा मैं आया रोना क्या वाला?
होती है।
ఏడుపు సౌండ్ అయితే వినిపిస్తుంది. ఏ రూమ్లో నుంచి వస్తుందో అర్థమవుతలేదు. చాలా రోజుల తర్వాత ఓపెన్ చేశారు. ఎవరు? కుత్తే भी పుకారతే హే మియా, కుక్కలు కూడా వదులుతున్నాయి.
रोते कुत्ते
ఆ కుత్తే రోతే హే, కుక్కలు కూడా ఏడుస్తారు కంపల్సరీ.
कंपलसरी सौ सौ बेड लगा आपने वो लगा हुआ देखो
కుక్కలు ఏడుస్తుంటే దయ్యం ఉన్నట్టే నా పక్క.
ఉన్నట్టే.
గాయస్ చూడండి, నిజంగా అయితే ఇప్పుడు నాకు ఏడుపు సౌండ్ రెండు మూడు సార్లు అనిపించింది. ఈ రూమ్లోకి వెళ్ళి చూశాను, ఎవ్వరు లేరు. ఈ బాత్రూంలో కూడా చూశాను, ఎవ్వరు లేరు. ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాను. జాగ్రత్త.
ठीक है।
అబ్ గై మీ ఆవాజ్, చప్పుడు ఇప్పుడు ఆగింది. మేము ఈ కాలేజ్కి చాలా రోజుల తర్వాత చూడండి గాయస్, అప్పటి నుంచి అయితే అక్కడైతే పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి పైకి ఎక్కుతున్నాను షార్ట్కట్లో మెట్ల నుంచి. ఈ కాలేజ్ ఏంటంటే తర్వాత స్కూల్ తీసుకున్నారు, తర్వాత మళ్ళీ ఇంకో స్కూలు, ఇలా చాలా పోయినాయి. ఇది చూడండి ఈ రూమ్స్. ఇందాకైతే మనం ఎక్కడికి వచ్చినాం సౌండ్ వినిపించినప్పుడు నాకైతే ఎవరో ఏడ్చినట్టయితే సౌండ్ అయితే వినిపించింది. ఏమో ఏందో తెలియదు ఇప్పటికైతే నాకు. అరే అంజయ్, అంజయ్ ఏ గేట్ది, నేను వస్తున్నా పైన. ఏడా ఉన్నారు? వచ్చేసిన ఇల్లా ఇల్లా ఉన్నా. చాలా అయితే లేదుగా. అరే ఇందాకైతే ఇల్లా ఏడుపు సౌండ్ వినిపించింది రా. కుక్కలు ఏడుస్తున్నాయా? ఈ ఇల్లా ఏడుపు సౌండ్ వినిపిస్తుంది. అన్ని రూమ్లు అందుకే తిరుగుతున్నాయి ఇటు నుంచి. నిజంగా రా, ప్రామిస్. అరే నేను అబద్ధం చెప్తాను, వీడియో కూడా తీస్తున్నా.
మాకు భయం అవుతుందిరా నాయన. నువ్వు మాకు ఆడ మా ఎవడు ఏడుస్తున్నా నన్ను మేము అనుకుంటున్నాం.
ఆడ కుక్కలు ఏడుస్తున్నాయా?
కుక్కలు మొత్తుకున్నాయి. అవును,
ఇక్కడ రూమ్లో ఏడుపు సౌండ్ వినిపిస్తుంది.
ఇల్లు ఇంకా పిల్లలు చదువుతా.
ఆసిఫ్ గాడు లైన్లో ఉండే, అడుగు ఆయనకి చెప్తాడు. ఇది మొత్తం ఇల్లా ఉందా కింద ఉందా?
ఏంటిది?
అది వైరు,
ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్
ఇది ఏదో దాని తర్వాత ఫ్లోర్ ఇది.
కింద ఉంది.
అది కింద అయితే లేదు అలా చూసి వచ్చా నేను.
లేదు, దయాలసీమ తీసాడే కొడుతుంది.
అరే నమ్మో నమ్మవు కదా, నీ దాంట్లో రికార్డింగ్ అయితే ఆటోమేటిక్గా చూపిస్తా. ఇంకో ఇల్లు కూడా లేదు వైరు.
కింద ఉంది.
సేమ్ కింద ఇట్లనే పోయినా నేను. పోయిన తర్వాత ఆడ కుక్కలు ఏడుస్తున్నాయి, ఇళ్ళ ఏడుపు వినిపిస్తుంది ఈ కింద రూమ్లో.
అవును, కుక్కలు మాకు వినిపించింది. ఈ రూమ్.
సేమ్ ఇలాంటిది కింద నేను వైర్ తీద్దామనే పోయినారా, వైర్ లేదు మళ్ళీ. అలా ఆసిఫ్ గడ్ రా, నేను నీకు చూపి చెప్తా క్లియర్గా.
ఫ్రెండ్స్, మన
ఇట్లా బాత్రూమ్లు కూడా చెక్ చేసిన తెలుసా. ఫోన్లో వినిపించిందా లేదా చెప్పు, ఫోన్లో వినిపించిందా లేదా నిజం చెప్పు. ఏం కాదురా నాయన, వీడియో తీస్తే వీడియో తీస్తే భయపడతాడు ఈ గుండోడు.
ఇదే ఇదే ఇల్లనే నీతో ఫోన్ మాట్లాడుకుంటూ పోయేది ఇదే ఇల్లనే.
ఇదే గాయ్స్ ట్విస్ట్ ఉంది ఇందులో.
ఇంకో కరెక్ట్ ఆసిఫ్తో మాట్లాడేటప్పుడు ఈడ ఉన్నా నేను, ఈడ ఉంటే ఏడు సౌండ్ వినిపిస్తుండే. ఈ రూమ్లోకి పోయినా, పక్క రూమ్లోకి. ఏ నమ్ముతలేరు మీరు, నమ్మకరు నాకేంది. ఇల్లనే ఇల్లనే వైర్ కూడా లేదు చూడు, నేను తీసిందే డోర్ ఇది. అక్కడి నుంచి కుక్కలు ఏడుపు సౌండ్ అనిపిస్తుంది, ఇల్ల ఇల్ల ఏడుస్తుండే.
అవును, కుక్కల సౌండ్ అయితే వినిపించింది.
అది నీకు వినిపించలే ఫోన్లో?
ఏం వినిపించింది?
వైర్ కూడా పో ఆసిఫ్, పైన రూమ్లో వైర్ ఉంటుంది, తీసిరాపో. ఏ పో, దయ్యం ఉందని భయపడుతుంది కదా. అరే పైన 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 ఫ్లోర్. అరే అప్పుడు వచ్చేస్తుందా? ఇక మొచ్చ పడిపోతుంది ఆసిఫ్. అరే మన ఇద్దరం పోతుంది దారా. చూడండి కదా ఆసిఫ్ గాడు ఉచ్చా పోసుకుంటుండు పోనీగా.
అది రౌకీలే పోయి రౌకీలు ఇప్పుడు
వైర్ అవుపియలేరా, ఆ పక్క పక్క దాంట్లో ఉన్నట్టుంది.
పానం పోతుంది అంటే.
చూడండి గాయ్స్, ఇప్పుడే ఈ తలుపు కొట్టుకుంది, శివగాడు ఉరుకుతుండు. ఏదో ఉంది నిజంగా అయితే, ఖచ్చితంగా ఉంది ఇలా, కానీ మనకైతే కట్టా పడతలేదు. కంపల్సరీ ఉందిరా, పోయే వరకు వచ్చా పంపిస్తుంది మనకి హండ్రెడ్ పర్సెంట్. సౌండ్లు అయితే ఉచ్చ పంపిస్తుంది ఏదో ఒకటి ఊపి. ఇందాక నేను ఒక్కనే తిరిగినారా, అందుకే ఏడు సౌండ్ అయితే వినిపించింది. ఇది చాలా రోజులు అవుతుందిరా అసలు ఓపెన్ చేయక, బూత్ బంగ్లా అనేది. ఏ చిన్న చిన్న దాంట్లోనే ఉంటుంది, ఇంత పెద్ద బూత్ బంగ్లా ఎప్పటి నుంచో ఉన్నది ఖాళీగా, ఎందుకు ఉండదు? ఇప్పుడు చూసినా తలుపు. గాయస్ మేము ఇక్కడ నెట్ కనెక్షన్ ఇయ్యనికి వచ్చినాం. మాకైతే ఇక్కడ విచిత్రాలు విచిత్రాలు జరుగుతున్నాయి. ఒక్కొక్కరికి కూర్చోబడుతుంది ఇక్కడ. నిజం చెప్పాలంటే ఇప్పుడే తలుపు తలుపు ఎట్లా పడ్డా చెప్పురా శివానికి, ఆసిఫ్ ఖాన్కి నమ్ముతలేడు వాడు.
ఇప్పుడు మీరు వీళ్ళే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇప్పుడు నవ్వు, నేను ఇప్పుడు నవ్వినా డోర్ అది పెట్టుకుంది.
డోర్ అదే పెట్టుకుంది.
నువ్వు ఆడ ఇట్లా చూస్తున్నావు, డోర్ పెట్టుకుంది నాయన, నిజంగా అబద్ధాలు కాదు.
గాలి గాలి లేరా దుంకురి, మీకు మీకు అనుభవం అయినప్పుడు అర్థమవుతుంది. దిగురు ఇప్పుడు పంపిస్తా ఇద్దరు, మీరిద్దరు పోరు పైకి. ఆ వైర్ అయినాక తెలుస్తుంది గాలి కొట్టుకుందట. సరే పైకి పోతుందా లైట్?
వద్దులేరా.
ఏం కాదు, హాస్పిటల్ భయం ఎందుకు? చూద్దాం ఒకసారి. మళ్ళీ పైకి అయితే పోతున్నాం. చీకటి అయింది ఇప్పుడైతే, ఇప్పుడు చీకటి అయితే సౌండ్ ఆసిఫ్ ధైర్యంగా పోతుండు. ఏయ్ వద్దు వద్దు, సౌండ్లు ఎవరు చేయకరే, నిజంగా ఇందాం పిలుద్దాం, ఎవరైనా వస్తారేమో చూద్దాం.
ఏ చైర్ ఇందాక కదిలింది ఆసిఫ్? ఇందాక చైర్ కదిలింది అన్నావుగా, ఏది ఈ స్టూలా? ఈ రూమ్లో నుంచి వచ్చిందా సౌండ్? హే వద్దు, అది తిక్కలో నిజంగా మజాకులు చేయకు. ఇళ్ళ నుంచి వచ్చిందా సౌండ్? ఏది చీకటి ఏందంట ఏందంటుండ?
ఎక్కడున్నావు?
ఇప్పుడు ఏం లేదేంద్రా? ఆ స్ట్రేట్ తలుపు తెరువు ఆసిఫ్, ఆ తలుపు తీయి నాయన. బంగారు కొండ లోపడంగా పెట్టింది అది.
లోపలికి పెట్టుకున్నాను.
ఇంకా రాకపోదాం, లేదు
ఏం లేదు, ఇంతమంది వచ్చింటే
మొత్తం చీకటి అయితే తిరిగితే మజా వస్తుంది.
భయపడ్డారు అందరూ, భయపడ్డారు.
నువ్వు ఇందాక వచ్చినప్పుడు ఏ ఏ స్టూల్ కదిలింది చెప్పు. బోలే అది చెప్పురా నాయన.
దొరకలే. అదా చెప్తా అది.
స్టూడియో సౌండ్ వచ్చింది.
కట్టేందుకు దయాన్ని కట్టేటట్టు
ఏ సౌండ్ చేయకు.
సౌండ్ చేయకుండా పోవాలి.
నీ నీ
బాత్రూంలో ఉందని చూసి రాపు ఒకసారి.
बस तुम्हें क्या जी वीडियो कॉल से तुम्हें मैंने देखा दिया जी।
ఇందాక ఏ చైర్ కదిలింది? ఏడా ఉండే చెప్పది.
సౌండ్ అయితే వచ్చింది.
సౌండ్
ఇంకా అన్నిటి నేనే చెప్పాను. ఇందాక మీరే విన్నారు కదా వీడియోలో. ఇక చూడండి మళ్ళీ అయితే పైకి వచ్చినాం, ఇప్పుడైతే సౌండ్ ఏం లేదు. ఇందాక వీళ్ళిద్దరు శివ ఆరిఫిత ఇద్దరు పోయారు. వచ్చింది అర సౌండ్ అప్పుడు?
ఇందాకైతే వచ్చిందా నిజంగా?
ఈయన కనిపించలే, ఈయన బాధ ఆయనకుంది, దయం కావాలంటే ఆయనకి ఇంట్లో పోయి. అరే చాలా రోజులైంది కారా ఇది తీసి, ఉంటుంది కంపల్సరీ. జెన్యున్గా ఇందాక అనిపించింది అదే. మళ్ళీ అయితే రేపు వస్తాం కదా, చూద్దాం.
దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి.
చూశారు కదా గాయ్స్, మీరైతే ఈ వీడియో చూశారు కదా, మీకైతే ఎలా అనిపించింది? రియల్గా అక్కడ ఏమైనా దయ్యం ఉన్నట్టుగా అనిపించిందా లేదా మీరైతే కామెంట్ చేయండి. నాకు మాత్రం సౌండ్ అయితే వినిపించింది, ఏడుపు సౌండ్ అయితే వినిపించింది. బయట కుక్కలు కూడా ఏడుస్తుండే, లోపల ఎవరో ఏడుస్తున్నట్టయితే నాకైతే అనిపించింది. కాకపోతే చాలా తిరిగినాం, కానీ మనకి నలుగురు నలుగురు వెళ్ళినందుకు చెప్పలేం, వినిపించలేదు ఏమైతే. మా పిల్లలైతే చాలా భయపడ్డారు.
నాకు కూడా అనిపించింది అక్కడ ఏదో ఉందని. ఎందుకంటే నాకైతే సౌండ్ నాకు క్లియర్గా, నేను ఒక్కనే ఉన్నప్పుడైతే నాకైతే క్లియర్గా వినిపించింది. మీరు కూడా ఆ వీడియోలో అబ్జర్వ్ చేయండి, అటు కుక్కలు ఏడుస్తుంటే ఇక్కడ ఎవరో ఏడుస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. అది అది ఎక్కడ అనేది ఏందనేది ప్లేస్ అయితే మీకు చెప్పను, ఎందుకంటే ఎవరిదైనా సరే కాలేజ్ అయినా స్కూల్ అయినా ఎవరికైనా ప్రాబ్లం. ఇప్పుడు నేను ఒక వీడియో అప్లోడ్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాబ్లం కావచ్చు. అందుకే ఈ వీడియో లాస్ట్ ఇంతకుముందు మీకు దాని పేరు అయితే చెప్తున్నాను నేను, అది బీప్ సౌండ్ అయితే ఇచ్చాను, ఎందుకంటే ఎవరిదైనా సరే ప్రాబ్లం అవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుంది అక్కడ ఉందా లేదా అనేది. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళేది ఉంది అక్కడికి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా అబ్జర్వ్ చేస్తాను, ఏమైనా ఉంటే వీడియో అయితే షూట్ చేస్తాను. నేను అసలు కాన్సెప్ట్ అనుకున్నది వేరు, నేనేమో లదాఖ్ ట్రిప్ వెళ్తున్నాను కదా దాని గురించి నేను వీడియో చేద్దామని చాలా రోజులు అయింది, దానికోసం నేను వీడియో చేయనిక వెళ్తే నాకు ఇంకో కంటెంట్ దొరికింది. ఏంటంటే ఆ సౌండ్ రావడం వల్ల దాని గురించి డైవర్ట్ అయిపోయాను. అసలు యాక్చువల్లీ నేను తీయ తీ వీడియో తీయనిక కారణం ఏంటంటే నేను లదాఖ్ ట్రిప్ గురించి చెప్దాం, నేను వెళ్తా అని వెళ్ళలే కదా, దేనికోసం వెళ్ళలేదు, ఫెస్టివల్ ఉన్నందుకు ఆగిపోవాల్సి వచ్చింది, దానికోసం అని నేను మాట్లాడదాం అనుకున్నాను. కాకపోతే నాకు ఆ వీడియోలో నాకు ఏదో అయిపోయింది, వేరే వీడియో అయితే వచ్చేసింది. గైస్ ఎనీవే ఇప్పుడైతే మనం లదాఖ్ ట్రిప్ అయితే వెళ్ళబోతున్నాం. అది నెక్స్ట్ మంత్ మన ఫెస్టివల్ అయిపోగానే ప్లాన్ అయితే చేస్తాను. ఫెస్టివల్ అయితే మనకి లెవెన్ లేదా ట్వెల్వ్కి ఉంటుంది, దాని తర్వాత ప్లాన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి ప్రాబ్లం నాకైతే ఎదురు వస్తూనే ఉంది. వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. ఎనీవే ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉంటాయి. కాకపోతే నేను అనుకున్నది మాత్రం ఖచ్చితంగా సాధిస్తాను, వెళ్తాను. మీరు కూడా చూస్తారు ఆ వీడియో. చాలా కష్టపడుతున్నాను, మీరు కూడా సపోర్ట్ చేయండి, నాకు వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాను నేను, అసలు ఎప్పుడు వెళ్దాం వెళ్దామన్నా ఏదో ఒకటి ఏదో ఒకటి టెన్షన్స్ అయితే వస్తున్నాయి, ఏదో ఒకటి సమస్యలు అయితే ఎదురవుతున్నాయి. కాకపోతే చేద్దాం ఏదో ఒకటి. నేనైతే బరాబర్ లదాఖ్ అయితే ట్రిప్ వెళ్తాను, మీరైతే వీడియో చూడండి. కాకపోతే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, మీరైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి చాలామందికి వీడియో అయితే చూడండి, వాళ్ళకు కూడా చూపించండి నిజంగా దయ్యం ఉందా లేదా అయితే చూడండి.